శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. భాగవత కథాసుధలు డెబ్భై ఆరవ భాగానికి స్వాగతం, సుస్వాగతం. క్రిందటి భాగంలో నృసింహదేవుడు ఆవిర్భవించిన విధాన్ని పోతనామాత్యులు వారు రాసిన గద్యంలో తెలుసుకున్నాం. అది తెలుగు భాష అయినప్పటికీ ప్రస్తుతము వ్యవహారంలో ఉన్నటువంటి భాషకి చాలా విరుద్ధంగా ఉండడం వలన తెలుగు భాషాధ్యయనంలో ప్రవేశం లేని వారికి కొంత కష్టం అవ్వచ్చు అర్థం చేసుకోవడంలో. అందువలన తిరుమల తిరుపతి దేవస్థానం వారు పోతన భాగవతాన్ని, ఆంధ్రీకరించిన భాగవతాన్ని ముద్రించేటప్పుడు మహాపండితుల ద్వారా అనువాదము, తర వచనము, వచనానికి మళ్ళీ వచనము, ప్రతిపదార్థములు, పద్యముల యొక్క అర్థము, భావము, విశేషాలు ఇవన్నీ వర్ణిస్తూ ఆ భాగవతాన్ని ప్రచురించారు. దాని సహాయంతో ఇప్పుడు కిందటి భాగంలో మనం తెలుసుకున్న పోతన గారి గద్యానికి విశిష్టమైనటువంటి గద్యం, అది ప్రముఖమైనటువంటి గద్యం, భాగవతంలో తలమానికమైనటువంటి గద్యం. ఆ గద్యానికి వ్యావహారిక భాషలో అర్థం తెలుసుకుందాం. ఈ విధంగా అంటూ ప్రారంభిస్తున్నారు వ్యావహారిక భాష. రాక్షసరాజు వైరం కారణంగా రోషానికి లోనై ఆ క్రోధాగ్నిలో వినయ విజ్ఞానాలు కాలిపోగా చంచల మనస్కుడై తమోగుణం కొన పైకొనగా హుంకరిస్తూ బాలుని ధిక్కరిస్తూ హరిని ఇందు చూపుమని మణిమయాలైన కడియాలు క్రేంకారం చేస్తూ ఉండగా దిగ్గజాల దంతాలను పగులుగొట్టే శక్తిగల చేతితో సభామండప స్తంభముకు దానిని మోదాడు. ఆ స్తంభంపై వేటుపడిన వెంటనే పది దిక్కులలో అగ్నికణాలు చిందిపడగా ఆ స్తంభం బ్రద్దలైంది.
దాని నుండి వెలువడిన ధ్వనులు ప్రళయకాలం నాటి మేఘాల నుండి పుట్టే పిడుగుల పిండువలే ఎగిసిపడి ఆకాశాన్నంతటినీ నింపి స్థలం చాలక బ్రహ్మాండాన్ని మొత్తం కదిలించి వేసింది. దానితో బ్రహ్మ మొదలు ఎల్ల దేవతలు సకల చరాచర ప్రకృతి చలించిపోగా బ్రహ్మాండమనే గంగాళమే పగిలిపోయి దాని నుండి నృసింహదేవుడు ఆవిర్భవించాడు. ఆ నృసింహదేవుడు యొక్క ఆకారం ఎలా ఉన్నది అన్న విషయాన్ని చెప్తున్నారు. ఆ ఆ నృసింహదేవుడు వికసించిన తామరల జంట వంటి పాదాలతో, ఆ పాదాలలో కొన్ని చిహ్నాలున్నాయి. అవి చక్రము, ధనస్సు, నాగలి మొదలైన శుభరేఖలతో సుందరంగా ఉన్నాడు ఆయన. అతని పాదం భూమికి సోకగానే దాని భారం వహించే దిగ్గజాలు, ఆదిశేషుడు, కులపర్వతాలు, ఆది కూర్మం ఇవన్నీ వంగిపోయాయి. ఆ అధిక భారానికి అతని తొడలు అమృత సముద్రం నుండి పుట్టిన ఐరావతపు తొండాల వలె ఉంది. ఘనంగా సుందరంగా ఉన్నాయి. అతని నడుము ఘనం ఘనమని ధ్వనించే గజ్జలతో అలరారే వడ్డాణంతో పీతాంబర శోభితమైంది. దేవగంగా ప్రవాహాన గల సుడి వంటి సుందరమగు లోతైన తామర పుష్పం గల నాభిరంధ్రం గలవాడు. అతని నడుము కేవలం పిడికిట ఇమిడేదిగా సన్నగా శోభిస్తోంది. అతడు కులపర్వతపు చర్యవలే విశాలమైన వక్షస్థలంతో ఉన్నాడు. అతని గోళ్ళు రాక్షస సేన ధైర్యమనే తీగను తెగనరికే కొడవళ్ళు. రాక్షసరాజు వక్షస్థలమనే పొలం దున్నడానికి నాగళ్ళు. అయితే అవే శరణాగతుల నయన చకోరాలకు వెన్నెల వెలుగులు. అవి వజ్రాయుధం వల్లే పదునైనవి కూడా. ఆయన శంఖము, చక్రము, గదము, గద, ఖడ్గము మొన్నైన మొదలైన పెక్కు ఆయుధాలతో వెలసిల్లే గడియల వంటి అనేక బాహువులతో ఒప్పుతున్నాడు. అతని దేహం మీద మణిమయ మంజుల హారాలు, భుజకీర్తులు, కడియాలు, కిరీటం, మకరకుండలాలు కాంతులీనుతున్నాయి. అతని మెడ మూడు ముడతలతో పర్వత శిఖరాయ సమానమై సుందరంగా ఉంది. కోపావేశంతో వణికే అతని పెదవులు పారిజాతాల చిగుళ్ల వలె అరుణవర్ణ శోభితాలయ్యాయి. అతని కోరలు శరత్కాల మేఘాల మధ్య దగదగ మెరిసే మెరుపుతీగలు. అతని నాలుక ప్రళయకాలాన సృష్టిని కబళించడానికి ప్రళయాగ్ని నుండి ఎగిసిపడే జ్వాలామాలిక. అతని నోరు, ముక్కు రంధ్రాలు మేరుమందర పర్వతాల గుహల అంతర్భాగాలు. అతని ముక్కు నుండి వెడలే ఊర్పులు సప్తసాగర జలాలను మరిగిస్తున్నాయి. అతని కన్నులు తూర్పు కొండపై వెలుగొందే సూర్యమండలంతో సమానమై వెలుగుతున్నాయి.
అతని క్రీగంటి చీపులు చూపులు, వాటి నుండి బయలుపడే నిప్పు కణాలు ఆకాశాన గల నక్షత్రమండలాలను నిరోధిస్తున్నాయి. అతని కనుబొమలు హరివిల్లువలే వంగి సుందరంగా భాసించగా అతని ముఖం భయంకరంగా మరియు అతి సుందరంగానూ ఉన్నది. అతని చెవులు నిశ్చలంగా ఎత్తుగా ఉన్నాయి. అతని జూలు మందర పర్వతపు మదన తీవ్రత గల ఎగిసిపడే పాలసముద్రపు తరగల తుంపురుల వలె మనోహరంగా ఉన్నాయి. అతని వెంట్రుకలు చంద్రకిరణాల వలె తెల్లగా ఉన్నాయి. అతని గర్జన దిగ్గజాల చెవుల రంధ్రాలను హోరిస్తున్నాయి హోరెత్తిస్తున్నాయి. శ్వేతపర్వతం వంటి పొడవైన మిరుమిట్లు కొలిపే శరీరం అతనిది. అతని దేహం నుండి వెలువడే తెల్లని కాంతి పుంజాలు శత్రు రాక్షస సమూహాల గర్వమనే చీకటిని పారద్రోలుతున్నాయి. అతడు ప్రహ్లాదుని రక్షించడానికి, హిరణ్యకశిపుని శిక్షించడానికి కారణమైన ప్రహ్లాదుని యందు కారణమైన ప్రహ్లాదుని యందు కరుణరసంతోనూ హిరణ్యకశిపుని యందు వీరరసంతోనూ ప్రకాశిస్తున్నాడు. ఇంతటి ప్రభావం గల నృసింహస్వామి ఆవిర్భవించాడు. జై నృసింహస్వామికి జై. అప్పుడు ఆ ఆకారాన్ని బట్టి పోతన గారు చిన్న పద్యం రాశారు. నరమూర్తి కాదు, కేవలము హరిమూర్తియును కాదు, మానవాకారము కేసరీయాకారముగా ఉన్నది, హరి మాయా రచితమగు యథార్థము చూడన్. హిరణ్యకశిపుడు కూడా అనుకుంటున్నాడు, చాలా వీణ్ణి భయపెట్టడంతో చాలా ధైర్యం తెచ్చుకుని ప్రహ్లాదుడు కొన్ని మాటలు అన్నాడు కదా, విష్ణువు ఎక్కడ పడితే అక్కడ ఉన్నాడు అన్నాడు. అది నిరూపించడానికి ఈ స్తంభంలో ఈ మాయారూపంలో నన్ను చంపడానికి ఇప్పుడు వచ్చాడు, నాకు చావు తప్పదు. అయినా నా పెంపు సొంపు కనపడేటట్లు అందరి ముందు నేను శత్రువుగా శత్రువుని ఎదిరించి పోరాడతాను అని హిరణ్యకశిపుడు అంటున్నాడు అనుకుంటున్నాడు. అనుకుని యుద్ధానికి బయలుదేరాడు. నేను మనోధైర్యం తెచ్చుకున్నాడు. గదను చేతిపట్టుకుని తొట్రుపాటుతో గంభీరమైన మృగరాజును సమీపించే మదగజంలా హిరణ్యకశిపుడు నృసింహ భగవాను ఎదురు నడిచాడు. భగభగమండే దావానలం ముందు మిణుగురు పురుగులాగా శ్రీ నరసింహుని కాంతి ముందు హిరణ్యకశిపుడు వెలవెలపోయాడు. ఈ విషయాన్ని ధర్మరాజుకి నారదుడు చెప్తున్నాడన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఆ దానవ వీరుడు భయంకరమైన గదాదండాన్ని ఒకటి గరగ గిరగిరా తిప్పి నరసింహస్వామి పైకి విసిరాడు. వెంటనే ఆ స్వామి గరుత్మంతుడు సర్పాన్ని ఒడిసిపట్టినట్లుగా రాక్షసరాజునే పట్టేసుకున్నాడు. దానవేంద్రుడు ఎగిరిపడి అటూ ఇటూ గింజుకుని కోపంతో చాకచక్యంతో బలం పుంజుకుని ఎలాగో అలాగా పట్టు తప్పించుకున్నాడు.
అధైర్యం చెందకుండా గరుత్మంతుని పట్టు తప్పించుకున్న సర్పరాజులాగా ఎగిరెగిరి పడుతూ చిందులు తొక్కుతూ పోరాడసాగాడు. తన భుజబలం మందు నరసింహుడు లొంగిపోతాళ్లే అనుకున్నాడు. ఆ రాక్షసేశ్వరుడు కలత చెందకుండా విజృంభిస్తూ అతి నైపుణ్యంతో తన పరాక్రమాన్ని ప్రక ప్రదర్శిస్తున్నాడు. ఆకాశంలోకి ఎగిరిపోతున్నాడు, అక్కడక్కడా చూస్తున్నాడు. కానీ దేవతలు కూడా నక్కి నక్కి చూస్తున్నారు. వీడేమిటి లొంగేటట్లు లేదు, మన జీవితాలకు ముప్పు తప్పేటట్లు లేదు అని రాక్షసులు దిగాలు పడి ఆలోచన చేస్తున్నారు. హిరణ్యకశిపుడు యుద్ధ విద్యా తంత్రాలు ప్రదర్శిస్తూ చిత్ర విత్ర విచిత్ర గతులలో కవచధారి అయి ఖడ్గ చాలనం చేస్తూ భూమ్యాకాశాలంతటా తానే పరిభ్రమిస్తున్నాడు. నేర్పుగా దూకుతున్నాడు, రకరకాలుగా తప్పించుకుంటున్నాడు. భయం పుట్టించే ముఖంతో ఆకాశంలో తిరిగే డేగలాగా ఎగిరిపడుతున్న రాక్షసుని అహంకారాన్ని సహింపక ఆగ్రహించాడు నరసింహస్వామి. ఆ విధంగా తన ఆ రాక్షసుణ్ణి తన జూలి యొక్క వేగాతిశయానికి ఆకాశ మేఘాలు ముక్కలై చెదిరిపోగా తన చేతి గోళ్లకాంతులు లయకాలపు మేఘాల మెరపుల వలె వ్యాప్తి చెందగా ఆ నరసింహ దేవుడు కేసరములు విదిల్చి గర్జించి చూచి కనుబొమ్మలు ముడివేసి కోపగించి నాలుక చాచి ఎదు ఎగిరి చేతితో రాక్షసుని పట్టుకున్నాడు. సజ్జనులైన రా భక్తకోటి దోషాలు తుడిచేవాడు, ఎగిసిపడేవాడి నాల్క గలవాడు, ఎగిసిపడే వాడి నాల్క గలవాడు, మహావేగవంతుడు అయిన నరసింహునకు రాక్షసుడు లొంగిపోయాడు. నృసింహుడు ఆగ్రహోదగ్రుడై వజ్ర కఠోర దేహుణ్ణి, నిరంతరంగా ఉత్సాహశిరిని, ఇంద్ర యమ అగ్నులకు కూడా భీకరమైన వాణ్ణి, గొప్ప భుజాలతో స్వవంశానికి ప్రతిష్ఠ కల్పించిన రాక్షసుడైన హిరణ్యకశిపుణ్ణి తన తొడలపై చేర్చుకుని గరుత్మంతుడు పామును చీల్చినట్టు చీల్చేశాడు. రాక్షసుని పద్మాకారపు గుండెను చీల్చి రక్తాన్ని భూమిపై కార్చాడు. నరసింహుని యొక్క వాడిగోళ్లు అతి విచిత్రంగా రాక్షసుని రొమ్ము అనే తలుపు పగలగొట్టేటప్పుడు మంచి గండ్రగొడ్డల్లాగా, అతని గుండెనే తామరను చీల్చేటప్పుడు గుణపాల్లాగా, అతని ధమనుల గుంపును ఛేదించేటప్పుడు మంచి కొడవళ్లలాగా, కడుపులోని ప్రేవుల వరుసను తెంచేటప్పుడు రంపముల్లాగా ఉపకరించాయి. రాక్షసుని ఆయుధాలతో చంపక తన వాడి అయిన గోళ్లతో చీల్చి చెండాడాడు. రాక్షసులు ఆయుధ రాక్షసుడు ఆ హిరణ్యకశిపుడు ఆయుధాలతో చావడు కదా, బ్రహ్మవర ప్రభావం. అప్పుడు నరసింహుడు ఎలా ఉన్నాడు? కేవలము నరుడు కాదు, మృగము కాదు, అది నరసింహస్వరూపం. పగలు రాత్రి కాని సంధ్యవేళ, లోపల బయట కాని సభాద్వారం, ఆకాశాన భూమిపై కాక తొడల మధ్య, ప్రాణం ఉన్నవో లేనివో తెలియని గోళ్లతో ముల్లోకాల్లోని జనుడి హృదయాలకు బాణంగా గుచ్చుకుంటూ వారిని హింసిస్తున్న హిరణ్యకశిపుని నృసింహుడు ఆయన కోరిన వరాలు బ్రహ్మదేవుడు ప్రసాదించిన వరాలకు అనుగుణంగానే దానికి మార్గం ఆలోచించి వధించాడు. వధించినా ఆ అగ్నిహోత్రులోలే భీతి కొలుపుతూ పొడుచుకుని వచ్చి వికారంగా కనిపించే కోరలతో, పాము వంటి నాలుకతో, కేసరాలు వంటి రాక్షస రక్తంతో, మెడలో మాలికలుగా ధరించిన రాక్షసుని ప్రేగుడుతో, ఏనుగు కుంభస్థలం చేర్చి వచ్చే సింహంలా రాక్షసుని గుండె తామరను త్రుంచి ఆ రక్తంతో తడిపిన జూలుతో సంధ్య వెలుగులో మెరిసే చంద్రరేఖల వలె గోళ్ళు అబ్బులు పరచగా అబ్బురుపరచగా నిలిచి ఉన్నాడు. ఆ దేవదేవుని ఎట్టెదుట ఆయుధహస్తులై యుద్ధానికి సిద్ధమైన తక్కిన రాక్షసులను ఒక్కడిని మిగల్చకుండా చంపేశాడు. నృసింహస్వామికి జై. ఆ నృసింహస్వామి తన రౌద్రాన్ని లోకాన్ని రక్షించడానికి ప్రసాదించాలని, అందరి పట్ల ప్రసన్నుడవ్వాలని కోరుకుంటూ మిగిలిన విషయాలు వచ్చే భాగంలో చెప్పుకుందాం. సర్వం శ్రీహరి చరణారవిందార్పణమస్తు. స్వస్తి.